ఒకటేమో కుమ్మరి మొల్ల, కవయిత్రి మొల్ల, మొట్టమొదటి మహిళా కవయిత్రి తెలుగు సాహిత్యంలో ఆతుకూరి మొల్ల. ఆమె పేరున ఒక 2017లో స్టాంప్ కూడా భారత ప్రభుత్వం రిలీజ్ చేసింది. అటువంటి మహనీయురాలు రామాయణం రచించింది. మరి ఆ కులానికి, ఒక కులానికి చెందిన వాళ్ళు, కుమ్మరి కులానికి చెందిన వాళ్ళు ఆలయాలు విగ్రహం పెట్టాలని చూస్తే ఆ విగ్రహం పెట్టకుండా రెడ్డి సామాజిక వర్గ నాయకులు అడ్డుకున్నారు. ఆ విగ్రహం పెట్టే దిమ్మను కూడా పగలగొట్టడం జరిగింది. ఒకటేమో కుమ్మరి మొల్ల, కవయిత్రి మొల్ల, మొట్టమొదటి మహిళా కవయిత్రి తెలుగు సాహిత్యంలో ఆతుకూరి మొల్ల. ఆమె పేరున ఒక 2017లో స్టాంప్ కూడా భారత ప్రభుత్వం రిలీజ్ చేసింది. అటువంటి మహనీయురాలు రామాయణం రచించింది. మరి ఆ కులానికి, ఒక కులానికి చెందిన వాళ్ళు, కుమ్మరి కులానికి చెందిన వాళ్ళు ఆలయాలు విగ్రహం పెట్టాలని చూస్తే ఆ విగ్రహం పెట్టకుండా రెడ్డి సామాజిక వర్గ నాయకులు అడ్డుకున్నారు. ఆ విగ్రహం పెట్టే దిమ్మను కూడా పగలగొట్టడం జరిగింది.